ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు నెలకొంటాయి. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, మెడికల్ సర్వీసెస్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త బ్రాంచులు పెట్టాలన్న ఆలోచనలు లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరింపజేసుకునే ప్రయత్నాలు సానుకూలపడతాయి. నూతన ప్రయత్నాలలో కొత్త పరిచయాల ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. పాత పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలలో మీరు తీసుకునే గట్టి నిర్ణయాల ద్వారా అవి వెనక్కొచ్చే అవకాశం ఏర్పడుతుంది. వృత్తి నిమిత్తం కొన్ని నూతన బరువు బాధ్యతలను స్వీకరించాలన్న ఆలోచనలలో కాస్తంత భయం నెలకొంటుంది. చేపట్టినటువంటి పనులు చేయగలుగుతామో లేదో అన్న అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. గృహోపకరణాలకు సంబంధించినటువంటి అంశాల పట్ల కాస్తంత చర్చల్లో మార్పులు ఏర్పడతాయి. కుటుంబంలో ఉన్న వారి అభిప్రాయాలు సరితూగగా కాస్తంత వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది.
విహారయాత్రలకు వెళ్లాలన్న ఆలోచనలు, దానికి సంబంధించినటువంటి డేట్ల ఖరారు ప్రక్రియలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆలస్యం అవుతున్నప్పటికీ పిల్లల్ని కూడా తీసుకొని వెళితే బాగుంటుంది, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదని మీరు తీసుకునే నిర్ణయాలు అన్నింటా బాగుంటాయి. స్త్రీలకు ఈ వారం వృత్తి ఉద్యోగాల నిమిత్తం అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చతుర్థ స్థానంలో రవి బుధులు. గవర్నమెంట్ ప్రయత్నాల రీత్యా గవర్నమెంట్ టెండర్లు, లీజులు, లైసెన్సులు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. టెంపరరీ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రొఫెసర్గా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని మార్పులు తీసుకురావాలని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూలు, రాసే పరీక్షల్లో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. శనివారం శనికి తైలాభిషేకం చేయించి శివాలయంలో అభిషేకం చేయించిన తర్వాత కొత్త కార్యక్రమాలు ప్రారంభించగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.